Welcome to N S R news.
Jogulamba Gadwal జిల్లా gattu మండలంలోని మాచర్ల, బోయాలగూడెం, తుమ్మలపల్లి, బలగేర తదితర గ్రామాల్లో సర్పంచ్ నామినేషన్ ప్రక్రియ ముగిసింది. అధికార కాంగ్రెస్ పార్టీ నేతలు నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. దీంతో ఆయా గ్రామాల్లో పోటీ రసవత్తరంగా ఉంటుందని విశ్లేషకులు భావిస్తున్నారు.
ఏ మేడం? అంటే ఒక మామూలుగా అంతే. అవును మేడం, వీడియో దింపి అక్కడ పంపించే మమ్మ మ్యాటర్ హాకి వాళ్ళు పంపించారు వార్తలు. ఎన్టీ ఫైవ్ ఉంది, ఎన్టీవీ ఉంది మేడం. ఇది చిన్న చిన్న ప్రోగ్రామ్ అంతే.
మాచ మాచర్ల గ్రామ ప్రజలకు విజ్ఞప్తి ఏమనగా, మాచర్ల గ్రామ సర్పంచ్గా మహేశ్వర మా అమ్మగారైన జి మహేశ్వరమ్మ గారిని అభ్యర్థిగా నిలబెడుతున్నాము. మా మా నాన్నగారు ఏమైతే శివన్నగౌడ్ గారు ఊరికి చాలా అభివృద్ధి చేశారు. ఆ అభివృద్ధికి ఎంపీపీగా చేసి చాలా అభివృద్ధి చేసినారు. ఆ అభివృద్ధికి ఇంకా కొనసాగించాలనే ఉద్దేశంతో అమ్మని మళ్ళీ చేస్తున్న ఈసారి నిలబెడుతున్నాము. అంద మాచర్ల గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏమంటే, అందరు దయచేసి మాపై దయ ఉంచి అమ్మకు ఓటేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము.